ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో ఈ కుంభరాశి వారికి ఇలా జరుగుతుందని కలలో కూడా ఊహించి ఉండరు. మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఒంటరిగా వీడియో చూడండి. అయితే సెప్టెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, కలలో కూడా ఊహించని ఫలితాలు మీ యొక్క జీవితంలో ఏం జరగబోతున్నాయి, అవి అనుకూల ఫలితాలా లేదా ప్రతికూల ఫలితాలా, అలాగే ఈ యొక్క మూడు తేదీల్లో మీ యొక్క జీవితంలో వచ్చేటటువంటి మార్పులు ఏంటి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అయితే కుంభరాశి వారు గమనించాల్సినటువంటి కొన్ని విషయాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో చాలా కాలంగా మీరు సమస్యల ఊబిలో చిక్కుకొని పోయి ఉన్నారా? ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య మీ ముందుకు వస్తూ ఉందా? దానికర్థం భగవంతుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడని. ప్రతి ఒక్కరి జీవితంలో కష్ట సుఖాలు అనేవి సర్వసాధారణం. పైకి వారు గంభీరంగా కనిపించవచ్చు. చాలా మందిని మనం చూస్తూ ఉంటాం, పైకి వారు గంభీరంగా కనిపించవచ్చు, వారికి ఎటువంటి ఆర్థిక సమస్యలు లేనట్లుగా కనిపించవచ్చు. కానీ వారి యొక్క జీవితంలో ఏదో ఒక సమస్య వారికి ఉండే తీరుతుంది. కాబట్టి మీరు ఎవరినీ చూసి బాధపడకండి. మీ యొక్క జీవితంలో వచ్చేటటువంటి కష్టాలను చూసి కృంగిపోకండి. భగవంతుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు అనే విషయాన్ని గమనించండి. బంగారాన్ని మంటల్లో వేసి కాల్చినప్పుడే దానికొక రూపాన్ని తీసుకుని రాగలుగుతాం. అలాగే భగవంతుడు కూడా మనుషులను కష్టాలు అనే మంటల్లో వేసి వారిని పరీక్షిస్తూ ఉంటాడు. వారి యొక్క జీవితంలో శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వటానికి ఈ విధంగా భగవంతుడు పరీక్షిస్తూ ఉంటాడు అనే విషయాన్ని కుంభరాశి వ్యక్తులు గమనించాలి. అలాగే మీ యొక్క జీవితంలో ఇటువంటి సమస్యలతో మీరు బాధపడుతున్నప్పుడు మానసికంగా కృంగిపోకండి. ఆత్మవిశ్వాసాన్ని కూడగట్టుకోండి. భగవంతుడిపైన భారం వేయండి. దైవ చింతనలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి. యోగా, వ్యాయామం కూడా ఇటువంటి సమస్యల నుండి మీ యొక్క మనసును కుదుటపరుచుకోవటానికి మీకు ఎంతగానో సహాయకరంగా నిలుస్తాయి అనే విషయాన్ని కుంభరాశి వ్యక్తులు గమనించాలి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో మీ యొక్క జీవితంలో మీరు కలలో కూడా ఊహించని ఫలితాలను పొందుకోబోతున్నారు. చాలా కాలం నుండి ఏ సమస్యలతో అయితే మీరు బాధపడుతున్నారో ఆ సమస్యలకిక మీ యొక్క జీవితంలో పరిష్కారం లేదని మీరు మదన పడుతూ ఉన్నట్లయితే కనుక ఆ యొక్క పరిష్కారాన్ని ఈ సమయంలో మీరు అన్వేషించబోతున్నారు. ఖచ్చితంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో అది ఎటువంటి సమస్య అయినా కావచ్చు, ఆ సమస్యకు పరిష్కారమైతే భగవంతుడు చూపించబోతున్నాడు. అసాధ్యం అనుకున్నటువంటి విషయాలను సుసాధ్యంగా మార్చుకోబోతున్నారు. అలాగే ఈ యొక్క మూడు తేదీల్లో మీ యొక్క జీవితంలో ఊహించని కీలకమైన మార్పు కూడా కలగబోతుంది. అది వ్యక్తిగత జీవితంలో కలగవచ్చు, మీ యొక్క వృత్తి జీవితంలో కలగవచ్చు, లేదా మీ యొక్క కుటుంబ జీవితంలో కలగవచ్చు. కానీ ఊహించని ఒక పెద్ద మార్పు కలగబోతుంది. ఆ మార్పు కూడా మీకు అనుకూలమైన ఫలితాలని ప్రసాదిస్తుందని చెప్పుకోవాలి. అలాగే చాలా కాలంగా ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్లాలి అనుకునేవారు ఈ మూడు తేదీల్లో వెళ్లే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడపటం లేదని చాలా కాలంగా మీరు బాధపడుతున్నట్లయితే, పని ఒత్తిడి కారణంగా వారికి సమయాన్ని కేటాయించలేకపోతున్నామని మీరు బాధపడుతున్నట్లయితే కనుక ఈ సమయంలో వారితో ఎక్కువగా సమయాన్ని కేటాయించగలుగుతారు. వారితో మనస్సు విప్పి మాట్లాడతారు. చాలా కాలంగా మీ యొక్క మనసులో ఉన్నటువంటి బాధలను వారితో షేర్ చేసుకుని మీరు మానసికంగా కొంత ఊరటను పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి మిత్రులను కూడా కలుసుకోగలుగుతారు. అలాగే మీ యొక్క జీవితంలో ఒక ఊహించని మలుపు కూడా ఉండబోతుందని చెప్పుకోవాలి. అంటే మీరు చాలా కాలంగా నమ్ముతున్నటువంటి ఒక వ్యక్తి కారణంగా ఒక సమస్యను ఎదుర్కొంటారు. జాగ్రత్తగా ఉండండి. అంటే వారు కావాలని మిమ్మల్ని మోసం చేయకపోవచ్చు, కానీ వారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో లేనిపోని గొడవల్లో తలదూర్చడం కానీ, లేనిపోని సమస్యలను కొని తెచ్చుకోవటం కానీ మీ యొక్క జీవితంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకి ఈ మూడు తేదీల్లో లాభాలు అధికంగా ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చాలా కాలంగా సాధారణంగా సాగిపోతున్నటువంటి మీ యొక్క వ్యాపారం ఈ మూడు తేదీల్లో మీరు ఊహించని రీతిలో పుంజుకోబోతుంది. ఇక ముందు మీ యొక్క వ్యాపారంలో ఇదివరకటితో పోలిస్తే లాభాలు ఎక్కువగా ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఏవైనా టెండర్లు వేసే రిజల్ట్ కోసం ఎదురుచూస్తున్న కుంభరాశి వ్యక్తులకి రిజల్ట్ రాబోతుంది. అది కూడా అనుకూలంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. కుంభరాశి వారు కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించుకుంటారు. కుటుంబ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. వారితో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. చాలా విషయాలను వారితో చర్చించుకుని నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా వీరి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కూడా మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. పై అధికారుల ప్రశంసలు మీకు ఈ సమయంలో దక్కబోతున్నాయి. ఇదివరకు మీరు ఎంత శ్రమపడినా కానీ మీ యొక్క పై అధికారులు గుర్తించడం లేదని మీరు మదన పడుతున్నట్లయితే కనుక ఈ సమయంలో మీ యొక్క పై అధికారుల నుండి ప్రశంసలు మీకు దక్కుతాయి. శ్రమకు తగిన ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే గత కొద్ది కాలంగా ఏదైనా సమస్యలో చిక్కుకుని ఆ సమస్యకు పరిష్కారం దొరకక బాధపడుతున్నట్లయితే కూడా ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. కానీ ఒక విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరత కుంభరాశి వ్యక్తులకి కనిపిస్తుంది. ముఖ్యంగా మీ యొక్క తల్లిదండ్రులు అరవై డెబ్బై ఏళ్ల పైబడిన వ్యక్తులైతే కనుక వారికి ఏదైనా అనారోగ్య సమస్య వస్తే వెంటనే వైద్యుని సంప్రదించటం కానీ, లేదా వారికి వచ్చినటువంటి అనారోగ్య సమస్యకు సంబంధించి ఏవైనా హోమ్ రెమెడీస్ని పాటించి సమస్య తీవ్రతను తగ్గించడానికి కానీ ప్రయత్నం చేయండి. నిర్లక్ష్యం చేయకండి, అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే వారి ఆరోగ్యం పట్ల ఈ సమయంలో అప్రమత్తత అనేది చాలా అవసరం. మీ యొక్క సంతానం మూలంగా ఒక గుడ్ న్యూస్ని మీరు రిసీవ్ చేసుకుంటారు. నలుగురిలో మీరు గర్వపడే స్థాయికి మీ యొక్క సంతానం ఎదగబోతుంది. దానికి సంబంధించి ఒక శుభవార్తను వారి నుండి ఈ మూడు తేదీల్లో మీరు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలతలు ఉన్నప్పటికీ చిన్న చిన్న సమస్యలు మీ యొక్క జీవితంలో ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. మీకు వీలైనప్పుడు ఆలయానికి వెళ్ళినప్పుడు నవగ్రహాల దగ్గర నెయ్యి దీపం వెలిగించండి. శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కాని వస్త్రాలు కాని పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో అద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. ఎంతో అత్యద్భుతమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.